హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. బాగున్నారు కదా? పరిశుద్ధుడైన దేవుని కృపచేత మీరందరూ కూడా కనికరించబడి దేవుని కృపలో భద్రం చేయబడాలని నిత్యము మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. అవునండి, దేవుడు మంచివాడు. God is good, God is great. ఆయన మంచితనాన్ని, ఆయన గొప్పతనాన్ని మనం ఎల్లప్పుడూ కొనియాడగలగాలి. రెండు దినం ప్రభు మనకిస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించుదాం. మొదటి రాజుల గ్రంథం మూడవ అధ్యాయం పన్నెండవ వచనం చూస్తే, బుద్ధి వివేకములు గల హృదయమును నీకిచ్చుచున్నాను. First Kings three twelve, I will give you a wise and discerning heart. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, సొలొమోను మహారాజునకు దేవుడు అనుగ్రహించిన గొప్ప వరం అండి ఇది. మన యొక్క జీవితాలలో కూడా మనం అడిగిన విషయాలన్నీ పొందుకోవాలి అంటే ప్రియులారా, ఎల్లప్పుడూ కూడా మనం ప్రభుని సంతోషపెట్టే వాళ్ళంగా ఉండాలండి. దేవుని దగ్గర మనం విన్నవించుకున్న విన్నపాలన్నీ కూడా ప్రభువుని సంతోషపెట్టేవిగా ఉన్నప్పుడు దేవుడు అద్భుతమైన వరాలను నీకు నాకు ప్రసాదిస్తాడని చెప్పి ఈ యొక్క మరి సొలొమోను రాజు పొందుకున్న ఈ గొప్ప వరాలను బట్టి మనం తెలుసుకోగలుగుతాం. ప్రియులారా, మరి దేవుడు సొలొమోనికి గొప్ప జ్ఞానాన్ని అనుగ్రహించాడు కదా. అటువంటి జ్ఞానం పూర్వం ఎవరికీ లేదు, ఇక ముందు ఎవరికి ఉండబోదు. అలాంటి బుద్ధి వివేచన కలిగిన ఆత్మను దేవుడు సొలొమోను మహారాజుకు అనుగ్రహించాడు. ఎందుకో తెలుసా? నిస్వార్థమైన విన్నపము, ప్రార్థన ప్రభు సన్నిధిలో ఆ బాలుడైన సమూయేలు చేసిన కారణం చేత ఆయనకు అట్టి విధమైన గొప్ప మరి వరాన్ని ప్రభు ప్రసాదించాడండి. అవునండి, దేవుడు మనము ఊహించిన దానికంటే అత్యధికంగా అనుగ్రహించే దేవాది దేవుడండి. ఆయన కృపా ప్రేమ అధికమైనది అని చెప్పి తెలియచేయగలను. ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఇరవై వచనం చూస్తే, మనము కార్య మనలో కార్యసాధకమైన శక్తి చొప్పున మనం అడుగు వాటన్నింటికంటే, ఊహించు వాటన్నింటికంటేను అత్యధికముగా చేయగల శక్తి గల దేవునికి క్రీస్తు యేసు మూలంగా సంఘంలో తరతరములకు సదాకాలము మహిమ కలుగునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రీతిగా వ్రాయబడిన వాక్య భాగాన్ని చూస్తే ప్రియులరా, అత్యధికంగా చేయగలిగిన దేవుడు. మనము అడిగిన వాటన్నింటికంటే, ఊహించిన వాటన్నిటికంటే అత్యధికంగా ప్రభు మన పట్ల చేస్తారు. అయితే మనం చేయవలసిందల్లా ఒకటే, నీవు నేను చేస్తున్న ప్రార్థనలు కానీ విన్నపాలు కానీ అవి ప్రభువుని సంతోషపెట్టేవిగా, ఆయన ప్లీజ్ చేసేవిగా, ఆనందించేవిగా ఉంటే గనక ప్రియులారా అద్భుతమైన వరాలను, దీవెనలను పొందుకుంటాము. ఈ వాగ్దానాలను మనం సొంతం చేసుకోగలుగుతామని చెప్పి దేవుని యొక్క వాక్యాన్ని బట్టి తెలియచేస్తూ ఉన్నాను. మనము ఈ దినం ఎక్కడ ఎలా బ్రతకాలో, ఎక్కడ ఎలా నడవాలో, ఎక్కడ ఎలా మాట్లాడాలో ఇవి మనము దేవుని యొక్క నియమం ప్రకారంగా నడుచుకుంటా ఉంటే ప్రియులారా మరి ఈ దీవెనలన్నీ కూడా మన సొంతం అవుతాయని చెప్పి తెలియచేస్తా ఉన్నాను. దేవుడు బుద్ధి వివేకము గల హృదయాన్ని నీకు అనుగ్రహించి మరి నీ ప్రవర్తన అంతటిలోనూ ఆయన నీకు తోడుగా సహాయంగా ఉంటాడని చెప్పి తెలియచేస్తున్నాను. అలాంటి కృపల చేత మనము, మన కుటుంబాలు, మన బిడ్డలు నింపబడాలి. పరిశుద్ధాత్మ దేవుడు అందుకొరకు మనలందరికీ సహాయం చేసి నడిపించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియచేస్తున్నాను. ఈ నూతన వత్సరంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించును గాక. మీ కొరకు ఒక వాగ్దానాన్ని జ్ఞాపకం చేస్తాను. యెషయా గ్రంథంలో యాభై నాలుగో అధ్యాయం మూడో వచనాన్ని చూస్తే, కుడివైపునకు ఎడమ వైపునకు నీవు వ్యాపించెదవు. దేవునికి మహిమ కలుగును గాక. అద్భుతమైన వాగ్దానం. నువ్వు విస్తరిస్తావు, దీవించబడతావు, అభివృద్ధి పొందుతావు అని చెప్పి అబండెంట్ బ్లెస్సింగ్స్ నీకు అనుగ్రహిస్తానని చెప్పి ప్రభు వాగ్దానం చేస్తా ఉన్నారు. స్వీకరించి ఆశీర్వదించబడండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను. అద్భుతమైన వాక్కు చేత మమ్మల్ని తృప్తిపరచ బుద్ధి వివేకములు కలిగిన హృదయాన్ని నీకు ఇస్తున్నాను. Thank you Lord, thank you Lord, thank you యేసు. నీకు వందనాలు నాయన. నేను ఇంత చక్కటి వాగ్దానం నువ్వు మాకు అనుగ్రహించావు ప్రభా. ఈ వాగ్దానాన్ని మేము సొంతం చేసుకుంటున్నాం తండ్రి నాయన. నైనా తండ్రి, నిన్ను సంతోషపెట్టేవాళ్ళంగా ప్రభా నాయన నాయన తండ్రి నీ మాట చొప్పున నడుచుకునే వాళ్ళంగా మమ్మల్ని ఆశీర్వదించి దీవించమని వింటున్న ప్రతి ఒక్క బిడ్డ నాయన బుద్ధి వివేకములు కలిగిన ఆత్మచేత నింపబడడానికి కావలసిన యోగ్యతలన్నీ పొందుకోగలడానికి సహాయం చేసి మహిమ పొందుకొనండి. కృప చూపించండి నాయన. ఈ వాగ్దానాలు మేము పొందుకొని ప్రభా అనేక మందికి దీవెనకరంగా ఉన్నట్లు సహాయం చేయండి. ఈ దిన దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో మీ సన్నిధి తోడుగా ఉంచండి. ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి చీకులు, చింతలు, వ్యాధులు, కష్టంలో, ఇరుకులు, ఇబ్బందులు ఉంటే విడిపించి రక్షించమని వేడుకుంటున్నాను. నీ సహాయాన్ని మెండుగా బిడ్డలకు అనుగ్రహించి నడిపించమని ప్రభా. నీ దిన దీవెనలన్నీ అనుగ్రహించి మహిమ పొందుకోమని ప్రభా. మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్ను, ఆరోగ్యమును, గౌరవ ప్రభావముల చేత మీరు నింపి నడిపించండి. లోక పరిస్థితులన్నిటిలో ప్రభా విజయాన్ని మీరు అనుగ్రహించి నడిపించమని యేసు పరిశుద్ధ నామమున వినయంతో బ్రతిమలాడి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసము బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a great day. God bless you all.